ఏపీలో ఏ పార్టీ అధికారంలోనికి వస్తే ఏం జరుగుతుంది, ఇప్పుడున్న పథకాలు కొనసాగుతాయా లేదా అన్న చర్చ అయితే చాలా కాలంగా నడుస్తుంది. అయితే కొన్ని వర్గాల్లో మాత్రం ఈ చర్చ మరింత తీవ్ర స్థాయిలో, ఆందోళన కలిగించే స్థాయిలో వాళ్ళు చర్చించుకుంటూ ఉన్నారు. అందులో కొన్ని వర్గాల్లో చూస్తే jagan mohan reddy ప్రభుత్వం నవరత్నాలు పేదలందరికీ ఇళ్ల పథకంలో భాగంగా దాదాపు 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చింది లబ్ధిదారులకు. ఇప్పుడు వారందరిలో కూడా ఒక చర్చ నడుస్తుంది. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వస్తే తమ ఇళ్ల పట్టాలు కొనసాగుతాయా, ఇళ్ల నిర్మాణానికి టీడీపీ ప్రభుత్వం సహకరిస్తుందా లేదా అన్న అనుమానాలు అయితే వారిలో వ్యక్తమవుతున్నాయి. ఈ డిబేట్కు, ఈ అనుమానాలు వాళ్ళలో కలగడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ వ్యవహరించిన తీరు కూడా వారి ఆందోళనకు కారణమవుతోంది. jagan mohan reddy ప్రభుత్వం పేదలందరికీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తే కొందరు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు 2021లోనే హైకోర్టుకు వెళ్ళారు, ఈ ఇళ్ల పట్టాలన్నీ రద్దు చేయాలి అంటూ. అనూహ్యంగా ఎవరు ఊహించని స్థాయిలో దేశమే ఉలిక్కి పడేలాగా jagan mohan reddy ప్రభుత్వం ఇచ్చిన 31 లక్షల ఇళ్ల పట్టాలపై అప్పట్లో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎం సత్యనారాయణమూర్తి ఏకంగా స్టే ఇచ్చేశారు. గ్రామాల్లో సెంటున్నర, పట్టణాల్లో సెంటు చొప్పున పేదలకు jagan mohan reddy ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇచ్చింది, ఇళ్ల స్థలాలు ఇచ్చింది. అసలు సెంటున్నరలో ఇళ్ల నిర్మాణం ఎలా సాధ్యమవుతుంది, దీనివల్ల పేదలకు ఆరోగ్యంపై ఇబ్బంది కలుగుతుంది, మురికివాడలు తయారవుతాయి అంటూ మొత్తం స్టే ఇచ్చేశారు, నిర్మాణాలు చేపట్టద్దండి అని. దాంతో మొత్తం ఏపీ ప్రభుత్వమే కాకుండా న్యాయ వ్యవస్థ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇంప్లీడ్ అవ్వాల్సి వచ్చింది. ఇలా స్టే ఇవ్వడం తప్పు, ఇది అన్ని నిబంధనలు పాటించే ఇళ్ల నిర్మాణం జరుగుతోంది ఏపీలో, కాబట్టి ఈ సింగిల్ జడ్జి ఇచ్చిన స్టేని ఎత్తివేయాలంటూ కేంద్రం కూడా ఇంప్లీడ్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత అనేక ప్రయత్నాల తర్వాత సింగిల్ జడ్జి ఇచ్చిన ఆ సంచలనమైన తీర్పును డివిజన్ బెంచ్ పక్కన పెట్టింది. ఆ సమయంలో jagan mohan reddy ప్రభుత్వానికి వ్యతిరేకంగా సింగిల్ జడ్జ్ తీర్పు ఇచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, ఓ రకంగా ఉత్సవాలు చేసుకున్నంత పనిచేసింది. jagan mohan రెడ్డికి పెద్ద షాక్, 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చానంటూ ప్రచారం చేసుకున్నారు, ఇప్పుడు మొత్తం హైకోర్టు స్తంభింపజేసింది, స్టే ఇచ్చింది అంటూ అనడంతో పాటు చివరకు కమ్యూనిస్టు నాయకులు కూడా అప్పట్లో హైకోర్టు తీర్పును స్వాగతించారు. చంద్రబాబు నాయుడు కూడా గతంలో ముఖ్యమంత్రి ఉన్నారు, కానీ ఎప్పుడూ ఈ స్థాయిలో ఇళ్ల పట్టాలు ఇవ్వకపోగా ఇళ్ల స్థలాలు అంతకుమించి ఇచ్చింది కూడా లేదు. కానీ 3 సెంట్లు ఇవ్వాలని కొందరు, 5 సెంట్లు ఇవ్వాలంటూ కొందరు, మొత్తం ఈ పథకాన్ని అల్లరిపాలు చేసి మొత్తం పనికి రాకుండా చేయడానికి ప్రయత్నాలు కూడా అప్పట్లో జరిగాయి. కాకపోతే మళ్ళీ డివిజన్ బెంచ్ ఆ తీర్పును పక్కన పెట్టింది. అదొకటైతే లబ్ధిదారుల అనుమానాలకి కారణం. రెండోది, అమరావతిలో పేదలు ఉండాలి అన్న ఉద్దేశంతో 50,000 మంది లబ్ధిదారులకు jagan mohan reddy ప్రభుత్వం ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తే ఆ సమయంలో తెలుగుదేశం పార్టీ ఏ స్థాయిలో వ్యతిరేకించిందో అందరూ చూశారు. హైకోర్టులో, సుప్రీంకోర్టులో పదే పదే పిటిషన్లు వేయడం, రకరకాలుగా అడ్డుపడి ఆ పథకం ఆడ ఇళ్ల పట్టాలు ఇవ్వడం అన్నదే ఇక సాధ్యం కాదేమో అన్న ఒక పరిస్థితిని సృష్టించారు. కానీ చివరకు సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన తర్వాత ఏపీ ప్రభుత్వానికి ఊరట లభించడంతో అమరావతిలో 50,000 మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడు ఒకవేళ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే టీడీపీ అధికారంలోనికి వస్తే ఈ అమరావతిలోని 50,000 మంది ఇళ్ల పట్టాలు ఉంటాయా? దాదాపు ఉండవన్న అభిప్రాయమే విస్తృతంగా వ్యక్తమవుతుంది. ఎందుకంటే అమరావతి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ వాళ్ళందరికీ. అలాంటి చోట 50,000 మంది పేదలు నివాసం ఉండడానికి వాళ్ళు అంగీకరిస్తారా? బహిరంగంగానే ఈ ప్రతిపాదనను గతంలో వ్యతిరేకిస్తూ వచ్చారు. అధికారంలోకి వచ్చినాక చూద్దాంలే అన్నట్టుగా ఆగారు. ఒకవేళ అధికారంలోకి వస్తే వీళ్ళని అక్కడి నుంచి ఉండనిస్తారా, తరిమేస్తారా అన్నదైతే ఒక పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి ఇళ్ల పట్టాలు అందుకున్న ఈ 31 లక్షల మందితో పాటు అమరావతిలో రాజధానిలో ఇళ్ల పట్టాలు పొందిన పేదల్లో కూడా చంద్రబాబు నాయుడు వస్తే తమ ఇళ్ల పట్టాలు ఉంటాయా, వెనక్కు తీసేసుకుంటారా అన్న ఒక ఆందోళన అయితే చర్చ అయితే తీవ్ర స్థాయిలో నడుస్తుంది. దాంతోపాటు వృద్ధుల్లో కూడా ఒక చర్చ నడుస్తుంది. చంద్రబాబు నాయుడు నేను 4,000 ఇస్తా పింఛన్ అని చెప్తూ ఉన్నప్పటికీ కూడా వృద్ధుల్లో ఒక ఆందోళన ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే చెప్పినట్టుగా చెప్పింది చేశారు. వాలంటీర్ వ్యవస్థ తెచ్చి ఇంటి వద్దకే పింఛన్లు ఇచ్చేలా చేశారు. అది కూడా 1వ తేదీనే ఉదయమే ఇచ్చేలా చేశారు. ప్రభుత్వ కార్యాలయం చుట్టూ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో లాగా ప్రభుత్వ కార్యాలయం వద్ద ఉదయం నుంచి సాయంత్రం వరకు పడిగాపులు పడాల్సిన పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి చేశారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు వస్తే జగన్మోహన్ రెడ్డి క్రమం తప్పకుండా పింఛన్లు ఇచ్చి, ఇంటి దగ్గరకే పింఛన్లు ఇచ్చి, 67 లక్షల మందికి పింఛన్లు ఇచ్చి, వాలంటీర్ వ్యవస్థ తెచ్చి ఇంత చేసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే దాన్ని చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మరోలా ఆలోచన చేయవచ్చు కదా. వాలంటీర్ వ్యవస్థ ఉండి ఇంటింటికి పింఛన్లు ఇచ్చి ఇంత చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పుడు ఈ విధానాన్ని కొనసాగించాల్సిన అవసరం ఏముంది అని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం భావిస్తే తమ పరిస్థితి ఏంటి అన్న ఆందోళన కూడా కొందరు వృద్ధుల్లో ఉంది. దానికి తోడు ఈ వాలంటీర్ సిస్టమ్ ద్వారా జగన్మోహన్ రెడ్డి పార్టీ క్యాడర్ నుంచి కూడా విపరీతమైన ఒత్తిడి ఎదుర్కొన్నారు. అంతా వాలంటీర్లకే విలువ ఉంటుంది, మాకు ఉండడం లేదని. అయినా సరే వృద్ధులు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో సొంత పార్టీ క్యాడర్ నుంచి వచ్చిన వ్యతిరేకతను, ఒత్తిడిని కూడా జగన్మోహన్ రెడ్డి తట్టుకొని ఒక్క రూపాయి చివరకు మీడియా కూడా ఏ వాలంటీర్ కూడా వృద్ధుల దగ్గర ఇదిగో 100 రూపాయలు లంచం తీసుకున్నారని కూడా ఒక్కరోజు కూడా రాయలేకపోయింది. అంత పకడ్బందీగా, అంత నిజాయితీగా వాలంటీర్ వ్యవస్థను నడిపించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒకవేళ ముఖ్యమంత్రి అయితే ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా? ఉండి కూడా ఈ వ్యవస్థను తెచ్చి కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పుడు ఇక మళ్ళీ మనం కొనసాగించినా కొనసాగించకపోయినా ఏమవుతుంది అని లైట్ తీసుకుంటారా? ఒకవేళ మరో రూపంలో దీన్ని కొనసాగించాలి అని అనుకున్నా కూడా గతంలో లాగా జన్మభూమి కమిటీల్ని తీసుకొని వచ్చి నెత్తిన పెడతారా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, క్యాడర్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది. క్యాడర్ అవసరాలు తీర్చేందుకు ప్రయత్నిస్తూ ఉంటుంది. క్యాడర్ ఆధిపత్యం గ్రామాల్లో స్థానికంగా కొనసాగేలా ప్రోత్సహిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి నేపథ్యం ఉన్న తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోనికి వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీల్ని మారువేషంలో తీసుకొని వస్తుందా? అప్పుడు కూడా మళ్ళీ తిరిగి ఇదివరకులాగే ఒక కొత్త పింఛన్ కావాలన్నా, పింఛను అందాలన్నా గతంలో లాగే నాయకుల దగ్గర, టీడీపీ నేతల దగ్గర, జన్మభూమి కమిటీల దగ్గర చేతులు కట్టుకొని నిలబడాల్సిన పరిస్థితిని మళ్ళీ పునరావృతం చేస్తారా అన్న ఆందోళన కూడా వృద్ధుల్లో ఉంది. పైగా వృద్ధులు ఒక్కరికే 4,000 రూపాయలు పింఛను అని చెప్పింటే నమ్మేవాళ్ళేమో చంద్రబాబు నాయుడు, ఓకే మా ఒక్కరికే కాబట్టి చేస్తారేమో అని. కానీ ఎవరు వస్తే వాళ్ళందరికీ మీకు ఈ హామీ, ఇదో వరం ఇదో వరం అన్నట్టు ప్రతి మహిళకు 1500, రైతు భరోసా ఇంత, గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఉచిత బస్సు ప్రయాణం అంటే 1,50,000 కోట్ల రూపాయల విలువైన సంక్షేమ పథకాలకు సంబంధించి హామీలు ఇచ్చేశారు. వీటి ద్వారా దీని కారణంగా మొత్తం ఉన్న పథకాలు కూడా లేచిపోతాయేమో, అందుతున్న పింఛన్లు కూడా ఆగిపోతాయేమో అన్న ఆందోళన అయితే ఉంది. అటు చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఉంది. ఈ స్కీములన్నీ అమలు చేసుకుంటూ వెళ్తే తమకు జీతాలైనా వస్తాయా అన్న ఆందోళన అటు ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉంది. దానికి తోడు మొత్తం ఫోకస్ అమరావతి మీద పెట్టబోతున్నారు నెక్స్ట్ టీడీపీ గవర్నమెంట్లో అన్న ఒక చర్చ కూడా ఉంది. ఒక ఆడియో టేపులు కూడా బయటకు వచ్చినట్టు ప్రచారం నడుస్తూ ఉంది. అదే జరిగితే వృద్ధులకు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నీ కోతపెట్టి అమరావతి అనే డ్రీమ్ ప్రాజెక్టును పూర్తి చేసుకునేందుకు తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత ఇస్తుందా? అలా జరిగితే ఇక పేదలకు సంబంధించిన ఇళ్ల నిర్మాణంలో కావచ్చు, వృద్ధుల పింఛన్లలో కావచ్చు, ఇతర సంక్షేమ పథకాల్లో కావచ్చు, అవి కొనసాగుతాయా లేదా అన్న ఆందోళన అయితే చాలా వర్గాల్లో ఉంది. దానికి తోడు బీజేపీతో తెలుగుదేశం పార్టీ కలిసిన తర్వాత ముస్లిం మైనార్టీల్లో కూడా తీవ్ర స్థాయిలో ఆందోళన ఉంది. పక్క రాష్ట్రాలు ఒక్క ఏపీలో మాట్లాడడం లేదు, కానీ ఏ రాష్ట్రానికి వచ్చినా, తెలంగాణకు వచ్చినా, ఆ పక్క కర్ణాటకకు వచ్చినా అమిత్ షా, మోడీ ముస్లిం రిజర్వేషన్లను ఎత్తేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి ప్రస్తుతానికి మాట్లాడకపోయినప్పటికీ కూడా వన్స్ మళ్ళీ ఇక్కడ టీడీపీ గెలిచి అక్కడ ఎన్డీఏ మళ్ళీ వస్తే ముస్లిం రిజర్వేషన్లను ఎత్తివేస్తారు కదా అన్న అభిప్రాయము, ఆందోళన కూడా ముస్లిం వర్గాల్లో ఉంది. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఏపీ వరకు ఆ విషయాన్ని మాట్లాడకుండా బీజేపీ నేతల్ని మేనేజ్ చేసినప్పటికీ కూడా వన్స్ రెండు గవర్నమెంట్లు కింద ఫామ్ అయితే అప్పుడు తప్పనిసరిగా వస్తుంది. చంద్రబాబు నాయుడు కూడా అడ్డుకునే అవకాశం ఉండదు. పవన్ కళ్యాణ్ లాంటి వారు ఇప్పటికే పరోక్షంగా అందరికీ రిజర్వేషన్లు ఏం అవసరం లేదంటూ మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత అటు ఇళ్ల పట్టాలు తీసుకున్న వారిలో, వృద్ధుల్లో, వివిధ సంక్షేమ పథకాలు ఇప్పటివరకు సజావుగా అందుకుంటున్న వర్గాల్లో, ఉద్యోగుల్లో, అన్ని వర్గాల్లో కూడా చంద్రబాబు నాయుడు ఏం చేయబోతున్నారు, అధికారంలోకి వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి అన్న ఆందోళన అయితే ఉంది.